ట్రంప్ తీసుకొస్తున్న విధానం వల్ల విదేశాలు మాత్రమే కాదు, స్వదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలకు కూడా చిన్న ఇబ్బందులు అయితే అవుతున్నాయి. దేశంలో అమెరికాని మళ్ళీ ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలబెడతాను, ప్రపంచంలో మళ్ళీ ఆర్థిక దేశంగా నిలబెడతానంటూ ఆయన అయితే ముందు నుంచి కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రభుత్వ ఖర్చులు అయితే తగ్గించడానికి అన్ని విధాలుగా, అంటే ఒక డాలర్ డాలర్తో సహా వాళ్ళు లెక్క పెడుతున్నారు. అంటే మనం రూపాయి రూపాయి లెక్కేస్తున్నట్లుగా వాళ్ళు డాలర్ డాలర్ లెక్కేస్తున్నారు. దానికోసం మస్కును కూడా వాడుకుంటున్నాడు ట్రంప్. అయితే ఇప్పుడు ఇరవై లక్షల మందికి ఆయన ఈమెయిల్స్ పంపించడం జరిగింది రాజీనామా చేయాలని. స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్న వాళ్ళకి ఎనిమిది నెలల జీతం ఉచితంగా ఇవ్వడానికి, అంటే వాళ్ళు ఏ పని చేయకుండా సెప్టెంబర్ వరకు పని ఇవ్వడానికి ఒప్పందం చేశారు. అయితే దీనికి ఎటువంటి ఆధారాలు లేవని అక్కడ ఉద్యోగ సంఘాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కానీ ఇప్పటికి ఈ విధానం వల్ల, అంటే స్వచ్ఛందంగా చేస్తే ఎనిమిది నెలలు ఉచితంగా ఉద్యోగ జీతాలు ఇస్తామనడం వల్ల పది నుంచి పదిహేను శాతం స్పందిస్తారు అనుకున్నాడు. అంటే రెండు నుంచి మూడు లక్షల మంది స్పందిస్తారు అనుకున్నాడు ట్రంప్. కానీ అది అలా జరగలేదు. కేవలం నలభై వేల మంది మాత్రమే రాజీనామా చేయడానికి ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా. మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా వేచి చూస్తున్నారు. ఈ నలభై వేల మంది అయితే ప్రస్తుతానికైతే రాజీనామాకు ముందుకు వచ్చారు కాబట్టి వీళ్ళకి మాత్రమే ఎనిమిది నెలల వరకు, సెప్టెంబర్ వరకు ఉద్యోగ జీతం అయితే పడుతుంది వీళ్ళకి. మిగతా వారికి అయితే ఇక పడదు, రూపాయి కూడా ఇవ్వమని ముందు నుంచి చెప్తున్నాడు. అయితే ఉద్యోగ సంఘాలు ఇంకేం చేయలేదు, ఇంక ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ట్రంప్ దగ్గర కేవలం చర్చలు జరపడానికి మాత్రమే అనుమతులు అడుగుతున్నారు. ఈ విధానం వల్ల ఉద్యోగస్తులు నష్టపోతారు కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి అన్నట్లుగా. ఇప్పటికే అక్కడ భారతీయ విద్యార్థులకి అలాగే విదేశాల నుండి వచ్చినటువంటి వారికి కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పార్ట్ టైం జాబ్ చేయడానికి లేదు. మామూలుగా అయితే అమెరికాలో క్యాంపస్లో విద్యార్థులు ఉద్యోగం చేసుకోవచ్చు వాళ్ళ చదువు అయిపోయిన తర్వాత. దానివల్ల వాళ్ళకి ఎంతో కొంత డబ్బు కూడా వస్తుంది. నిజానికి అక్కడ గంటకి ఇరవై నుంచి ముప్పై డాలర్లు ఇవ్వాలి. అయితే అందరికీ క్యాంపస్లో ఉద్యోగం దొరకదు కాబట్టి కొంతమంది బయట జాబ్ చేస్తున్నారు. అమెరికా ఉన్న వారికైతే ఇరవై నుంచి ముప్పై డాలర్లు ఇవ్వాలి గంటకి. అదే మన భారతీయులకి, విదేశీయుల నుండి వచ్చినటువంటి వారికి అయితే ఐదు నుంచి ఆరు డాలర్లు, ఐదు ఆరు డాలర్లు ఇస్తే చాలు గంటకి. అందుకే భారతీయులకి ఎక్కువగా అక్కడ ఉద్యోగాలు దొరుకుతున్నాయి విద్యార్థులకి. ఇప్పుడు అది కూడా లేదు కాబట్టి చాలామంది విద్యార్థులు అయితే ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళాలనుకునేవారు అక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అరకొర డబ్బులతో వెళ్తే సరిపోద్ది అనుకునేవారు. కానీ ఇప్పుడు ఇక అలా కుదరదు. ఇప్పటికే అందరిపైన నిఘా పెట్టారు కాబట్టి అక్కడ ఎవరు కూడా పార్ట్ టైం జాబ్ చేయించడం లేదు, వీళ్ళు వెళ్ళడం లేదు. చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎనభై నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుద్ది నెలకి. అలా అవ్వాలంటే కనీసం వెయ్యి నుంచి పదకొండు వందల డాలర్లు కావాలి. ఇంటి నుంచి కొంత డబ్బు వచ్చినా అక్కడ ఒక ఆరు ఏడు వందల డాలర్లు వాళ్ళు సంపాదించుకుంటే నెల అయ్యేసరికి కొంత ఆర్థిక భారం అయితే తగ్గుతుంది. కానీ ఇప్పుడు అది లేదు. కొన్ని వంద కొన్ని లక్షల మంది విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు అక్కడ.